హలో గైస్, నేను మీ గణేష్ యాదవ్. ప్రతిసారి ఏ పంటకు ఏ మందు కొట్టాలి, ఏ పంట ఏందనేది దాని గురించి వస్తూ ఉంటా. కాస కాకపోతే ఈసారి మీ ముందుకు మన తెలంగాణ స్టే స్టేట్ ఫెస్టివల్ రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగకి, మన బతుకమ్మ పండుగలో రకరకాల పండుగలతోటి మన బతుకమ్మను చాలా అందంగా మనము అలంకరిస్తూ ఉంటాము. కాకపోతే అందంగా అలంకరించాలంటే మనకు పువ్వులు కావాలి. ఆ పువ్వులు మనకు ఏంటంటే ఇక్కడ మనకు తుర్కపల్లి గ్రామంలో, షామీర్పేట మండలం తుర్కపల్లి గ్రామంలో మన అమరేందర్ గారు మూడు రకాల పు- పువ్వులు అనేవి పండించడం జరుగుతుంది. బంతిలో రెండు రకాలు, పసుపు కలరు, తర్వాత నారింజ కలరు. అదేవిధంగా మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఇట్లా చూడొచ్చు పటగొలుసు పువ్వులు. ఈ మూడు రకాలు అనేది మనకు కస్టమర్స్ కు అందించడం అనేది జరుగుతుంది. అతను ఏంటంటే ప్రతిసారి ఏంటంటే మార్కెట్లో అమ్మేది. కాకపోతే ఈసారి అమరేందర్ యువరైతు గారు ఏంటంటే కొత్త కాన్సెప్ట్ ఫామ్ టు హోమ్, అంటే ఈ తుర్కపల్లి నుంచి పది కిలోమీటర్ రేడియస్ లెవెల్ అయితే యాభై కిలో పైన ఆర్డర్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ డెలివరీ చేద్దామనే కాన్సెప్ట్ తోని రావడం అనేది జరిగింది. ఈ పువ్వులు కనుక మీకు కావాలనుకుంటే, ఈ పూలతోని మీ బతుకమ్మ మీలాగానే అందంగా అలంకరించాలనుకుంటే కిందున్న నెంబర్కి కాల్ చేయండి. మన అమరేందర్ యువరైతును సంప్రదించండి. అదేవిధంగా అమరేందర్ దగ్గర లాంటి యువరైతును ఎంకరేజ్ చేయండి. అతను ఈ పూలతో పాటు నెక్స్ట్ రకరకాల కూరగాయలతో కూడా మన ముందుకు రావడం అనేది జరుగుతూ ఉంటది.